దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయిబాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. సక్కనైన నీ రూపము, సల్లనైన నీ పాదము, సక్కనైన నీ రూపము, సల్లనైన నీ పాదము. దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయిబాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. చేతికి శంఖము పడితివి, కాళ్ళకు పరాణ పెట్టితివి. చేతికి శంఖము పట్టితివి, కాళ్ళకు పరాణ పెట్టితివి. దగదగ మెరిసే కాంతులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయిబాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. మెడలో చంద్రహారము, శిరసు నందు కిరీటము. మెడలో చంద్రహారము, శిరసు నందు కిరీటము. దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయిబాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. సక్కనైన నీ రూపము, సల్లనైన నీ పాదము, సక్కనైన నీ రూపము, సల్లనైన నీ పాదము. దగదగ మెరిసే కాంతులతో రావయ్యా సాయిబాబా, దగదగ మెరిసే కాంతులతో రావయ్యా సాయిబాబా.